Welcome to TG24TV. నేను సుమలత. ఉప్పుగల్ గ్రామంలో సిరి స్వచ్ఛంద సంస్థ ద్వారా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుట్టు మిషన్ శిక్షణను ఉప్పుగల్ గ్రామ మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని సిరి స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ డాక్టర్ పరిగి సుధాకర్ అన్నారు.
కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమమే కాకుండా 45 రోజుల మగ్గం వర్క్ శిక్షణలు, విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణలు వంటి కార్యక్రమాలను సిరి స్వచ్ఛంద సంస్థ ద్వారా కార్యక్రమాలను చేపడుతున్నామని డైరెక్టర్ డాక్టర్ పరిగి సుధాకర్ అన్నారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ఉప్పుగల్లో ఏర్పాటు చేయడానికి యాటా అశోక్ ప్రాధాన్యత వహించడం జరిగిందని అన్నారు. కుట్టు మిషన్ శిక్షణ తీసుకునేటటువంటి 30 మంది మహిళలకు యాటా అశోక్ 12,000 రూపాయలతో 30 మంది మహిళలకు ఉచితంగా కుట్టు పరికరాలను అందించడం జరిగింది.
మాకు ఎలాంటి గవర్నమెంట్ సహకారం లేదు. మేము 9 మంది సభ్యులము. ప్రతి నెల 4 ఆదివారం మీటింగ్ పెట్టుకొని అందరం ఉద్యోగస్తులమే. నేను కూడా ఒక జిల్లా అధికారిగా పనిచేస్తా. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department హన్మకొండలో నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్ను. నాలాగా 9 మంది సభ్యులం కలిసి ఇలాంటి మహిళలకు ఉపయోగపడాలని ఒక 35 మిషన్లు కొన్నాం, మనిషికి 5,000 వేసుకొని. ఇట్లా మేము ఇలాంటి శిక్షణలు పెట్టి టీచర్ జీతం ఇచ్చుకుంటూ మహిళలకు మేము 3 నెలలు శిక్షణ నేర్పిస్తాం. మా దగ్గర మగ్గమును, టైలరింగ్, కంప్యూటర్ ట్రైనింగ్ కూడా ఉన్నది. కంప్యూటర్ ట్రైనింగ్ అంటే విద్యార్థి కంప్యూటర్స్ వాళ్ళతోని టైఅప్ అయ్యి మా కంప్యూటర్స్ లేవు కాబట్టి వాళ్ళకి ఫీజు కట్టి పిల్లల్ని అక్కడ నేర్పిస్తాం అన్నట్టు. తర్వాత సర్టిఫికెట్ ఇస్తాం 3 నెలల తర్వాత. మేము వీళ్ళకి కూడా 3 నెలల తర్వాత సర్టిఫికెట్ ఇస్తాం. గౌరవ మన గౌడ సంఘం నాయకులందరికీ మాకు అడగగానే ఈ కమిటీ వాళ్ళు ఇచ్చినందుకు ముఖ్యంగా మా గౌడ సంఘ అధ్యక్షులకు, ఆ కమిటీ అందరికీ మనం ఏమి ఇవ్వలేం కానీ గట్టిగా చప్పట్ల ద్వారా వారిని స్వీకరిద్దాం. వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరు వరుసన మన సంస్థ తరఫున, మన మహిళల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మహిళలందరి దయతో కూర్చుంటే బాగుంటుంది. మిమ్మల్ని కూడా మేము ఫోటో.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.